వ్యాకరణం. పురుషాలు, పురుషలు సర్వనామములు ఏకవచనం, బహువచనం. ఉత్తమ నేను, మేము, నేను క్రమశిక్షణతో నడుచుకుంటాను, మేము క్రమశిక్షణతో నడుచుకుంటాము. మధ్యమ నీవు, మీరు, నీవు మంచి మార్గాన్ని ఎంచుకో, మీరు మంచి మార్గాన్ని ఎంచుకోండి. ప్రథమ అతడు, ఆమె, వాడు, వారు, అది, ఇది, అవి, ఇవి. అతడు గొప్ప విద్యావంతుడు, అది మంచి పుస్తకం, వారు గొప్ప విద్యావంతులు, అవి మంచి పుస్తకాలు. మొదటి వాక్యంలో తన గురించి తానే చెప్పుకోవడం జరిగింది, ఉత్తమ పురుష. రెండో వాక్యంలో ఎదుటి ఉన్న వ్యక్తిని గురించి చెప్పబడింది, మధ్యమ పురుష. పై పట్టికలో మూడో వాక్యంలో ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి చెప్పబడింది, ప్రథమ పురుష. ఎక్కడో ఉన్న వ్యక్తులను గురించి చెప్పడానికి వాడే సర్వనామాలను ప్రథమ పురుష అని, ఎదుటి వారిని గురించి చెప్పడానికి వాడే సర్వనామాలను మధ్యమ పురుష అని, తనను గురించి తాను చెప్పుకునే సర్వనామాలను ఉత్తమ పురుష అని అంటారు. తానుత్తమ ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ అనేది పురుషాలను గుర్తించుకోవడానికి సులువైన మార్గం. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నప్పుడు మాట్లాడే వ్యక్తి ఉత్తమ పురుష, ఎదురుగా వింటున్న వ్యక్తి మధ్యమ పురుష. ఎవరి గురించో మాట్లాడుతున్నామో తాను ప్రథమ పురుష. Don't forget to subscribe.